నమస్తే, welcome to iDream. నా పేరు ప్రసాద్. మొత్తం దేశంలోనే ఒక పెద్ద రికార్డును సాధించింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. విద్యారంగంలో సమూలమైన మార్పులు, విద్యా వ్యవస్థకు ఆ వ్యవస్థ అభివృద్ధికి చేసిన ప్రయత్నాలు ఇవన్నీ కూడా సంపూర్ణ ఫలితాన్ని ఇచ్చాయి. కేరళ, మిజోరాం లాంటి రాష్ట్రాలను అధిగమించి దేశంలోనే నెంబర్ 1లో నిలిచింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఈ ప్రభుత్వం అంటే వైసీపీ ప్రభుత్వం ఈ రకమైన ఘనత సాధించడానికి వెనకున్న కృషి ఏంటి? ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏ రకమైన నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఇంత పెద్ద ఘనత సాధించడానికి అవకాశం ఏర్పడింది? ఈ అంశాలకు సంబంధించి ఆర్థిక రంగ నిపుణులు, ఆంధ్ర యూనివర్సిటీ ఆర్థిక విభాగం ప్రొఫెసర్ శ్రీరామూర్తి గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్కారం
సార్. ఒక గణనీయమైన ప్రగతి సాధించినట్లుగా చెప్పుకో, ఎందుకంటే విద్యా వ్యవస్థ అన్ని రంగాల కన్నా కీలకమైంది. ఏ రాష్ట్రంలో అయితే విద్యా వ్యవస్థ అభివృద్ధి చెందుతుందో గణనీయంగా అది భవిష్యత్తులో చాలా కీలకమైన అభివృద్ధికి, మార్పులకు దారితీస్తుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఒక ఎన్నో దశాబ్దాలుగా మొదటి ప్లేస్లో ఉన్న కేరళను వెనక్కి నెట్టి ఆంధ్రప్రదేశ్ ఫస్ట్ ప్లేస్కి రావడంలో దేశంలోనే అనేది ఏ రకంగా చూస్తారు సార్?
ఇది మానవ అభివృద్ధి జరిగితే ఆర్థిక అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి, దేశాభివృద్ధి జరగడానికి చాలా దోహదపడుతుంది.
అవును సార్.
మానవ వనరులు అభివృద్ధి చెందాలంటే ఎడ్యుకేషన్ సెక్టర్లో తొలి అడుగు పడాలి.
ఓకే.
సో ఆ రంగంలో ఎడ్యుకేషన్ యాక్సెసిబిలిటీలో దేశంలోనే ప్రథమ స్థానం, అంటే అత్యుత్తమ ర్యాంకుని సాధించింది అని మినిస్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్ వారు రిలీజ్ చేశారు.
అవును సార్.
అంటే ఉదాహరణకు గ్రాస్ ఎన్రోల్మెంట్ రేషియో 84% ఉన్నది 2018-19 నాటి పరిస్థితి. ఈరోజు 100% రీచ్ అయిపోయింది. అంటే మీరు కేరళని అధిగమించి బయటకు వచ్చారంటే దీనికి ఒక రెండు కారణాలు నాకు కనబడుతున్నాయి.
ఓకే సార్.
ఒకటి, ప్రభుత్వం తీసుకున్న అంటే ఎడ్యుకేషన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేయడానికి ప్రభుత్వం తీసుకున్న స్టెప్స్ కొన్ని ఉన్నాయి. ఉదాహరణకు నాడు నేడు ప్రోగ్రాంలో ప్రతి గవర్నమెంట్ స్కూలు మూల మూలల్లో, సందు సందుల్లో, మీకు పల్లె ప్రాంతాల్లో కూడాను ఈ స్కూల్స్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసేసరికి ఆటోమేటిక్గా అన్నమాట పిల్లలు, పిల్లల తల్లిదండ్రులు వాటిపైపు మొగ్గు చూపి ఎన్రోల్మెంట్ రేషియో పెరిగింది.
ఎస్. అవును. అవును.
అంటే ఈరోజు ప్రైవేట్ కాన్వెంట్ స్కూల్లో జాయిన్ చేసే కంటే ప్రభుత్వం రన్ చేస్తున్న పబ్లిక్ స్కూల్లో జాయిన్ చేస్తే మా పిల్లల భవిష్యత్తు బాగుంటుందనే నమ్మకం వచ్చింది. సో ఈ ఎడ్యుకేషన్ యాక్సెసిబిలిటీ పెరగటానికి మన రాష్ట్రంలో ప్రభుత్వం తీసుకున్న ఎడ్యుకేషన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అభివృద్ధి అన్నది చాలా గణనీయమైన పాత్ర పోషించింది.
ఓకే. ఎస్.
అది దానికి తోడు ప్రభుత్వము ఇస్తున్న దోహదకాలు ఉంటాయి కదా, ఈ అమ్మఒడి ప్రోగ్రాంలో డైరెక్ట్ బెనిఫిట్ అన్నది ఆ మదర్కి వెళుతుంది.
అవును సార్. అవును. అవును. అవును.
అంతకుముందు ఏంటంటే ఫెలోషిప్ మామూలుగా వస్తే అది వాళ్ళకి రావడానికి కొంత టైం పట్టేది.
అవును.
తర్వాత ఎవరు పడితే వాళ్ళు దాంట్లో లీకేజెస్ ఉండేవి.
అవును.
ఈవేళ లీకేజ్ 1% కూడా లేకుండా ప్రభుత్వం ఏదైతే ఆ విద్యార్థికి ఇవ్వాలనుకుంటుందో అది నేరుగా ఆ తల్లి తాలూకా అకౌంట్లోకి జమ అవడంతో ఆటోమేటిక్గా పిల్లలు కూతురు కానీ కొడుకు కానీ వాళ్ళ అభివృద్ధి కోసం తయారు చేస్తుంది.
లేదు. అవును సార్. అవును.
ఇది ఒక స్టెప్. రెండోది ఏంటంటే గవర్నమెంట్ ఇస్తున్న ఈ సైంటిఫిక్ డిజిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది చూసారా, ట్యాబ్స్ ఇవన్నీ నువ్వు ప్రపంచం అంతాను వాళ్ళ అరచేతిలోకి ఇప్పుడు వచ్చిందనమాట.
అవును. అవును. అవును సార్. అవును. హ్మ్.
సో దీన్ని బట్టి వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారంటే మనం ప్రభుత్వ స్కూల్స్లో చదివితే మనకు మంచి అభివృద్ధి ఉంది, ఇంగ్లీష్ మీడియం పెట్టారు, తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఎక్కడ కూడాను కాంప్రమైజ్ కాకుండా ప్రైవేట్ రంగంలో రన్ అవుతున్న పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూల్స్లో పోటీ పడుతూ ఈవేళ ప్రభుత్వ స్కూల్స్, మున్సిపల్ స్కూల్స్ కానీ పంచాయత్ స్కూల్స్ కానీ జరుగుతున్నాయి.
అవును. అవును. అవును సార్. అవును.
సో ఈ రెండు విషయాల వల్ల మీకు ఎడ్యుకేషన్ యాక్సెసిబిలిటీ పెరిగింది.
యెస్.
సో ఈవేళ ఆంధ్ర రాష్ట్రం గణనీయంగా 4 సంవత్సరాల్లో ఎక్కడో 84 ఎక్కడో ఉన్నది 10, 11 స్థానంలో ఉన్నది ప్రథమ స్థానానికి వచ్చింది.
అవును. అవును. అవును.
ఇది నిజంగా చాలా మనం మెచ్చుకోదగ్గ విషయం అన్నమాట.
యెస్.
అది.
సార్, ఇప్పుడంటే విద్యా వ్యవస్థకు సంబంధించి మౌలిక వసతులకు సంబంధించి మనం చూసుకున్నప్పుడు కేరళ ఇన్నాళ్ళు కూడా తొలి స్థానంలో ఉంది.
యా.
పూర్తి స్థాయి అక్షరాస్యత శాతం ఉంది. ఇవన్నీ కూడా మనం చెప్పుకునేవాళ్ళం.
అవును.
కేరళ అనగానే పెద్ద ఇన్ని ఇంత గొప్పతనం ఉందని ఇప్పుడు కూడా మనం మొన్నటి వరకు కూడా చెప్పుకునేవాళ్ళం.
అవును.
అంటే ఈ కేరళ ఏ ఏ ఎలాంటి నిర్ణయాలు తీసుకోవడం వల్ల మొన్నటి వరకు మొదటి స్థానంలో ఉంది సార్ యాక్చువల్‌గా?
కేరళ ప్రభుత్వం అది అంటే స్వతంత్రం వచ్చిన నాటి నుంచి, ముఖ్యంగా 1960 ఆ ప్రాంతం నుంచి వాళ్ళు ఎడ్యుకేషన్ మీద కాన్సన్ట్రేట్ చేశారు.
అవును సార్. ఓకే.
ఏ ఎల్డిఎఫ్ ఉన్నవండి, యూడిఎఫ్ ఉన్నవండి, ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంటు.
ఓకే.
ఉదాహరణకు కేరళలో వ్యవసాయ కూలీలు కూడాను లిటరేట్సే.
అవును సార్. ఓకే.
వాళ్ళు ఒక కూలీ ఒక ఒక మంచి పత్రికని వాడు చదువుతూ ఉంటే దేశంలో విదేశంలో జరుగుతున్న మార్పులన్నీ కూడా తక్కిన కూలీలందరికీ తెలిసేవి.
ఓకే.
అంటే వాళ్ళకి అవేర్నెస్ లెవెలు, ఎడ్యుకేషను అవేర్నెస్ వాళ్ళకి మొదటి నుంచి ఉన్నది.
హ్మ్.
అలాగే మీకు కేరళలోను వాళ్ళ తాలూకా మానవ వనరులు అభివృద్ధి చెందడం వల్ల ఈవేళ ప్రపంచంలో ఎక్కడ మీరు చూసినా కేరళైట్ మీకు కనబడతాడు.
అవును.
ఆ మైగ్రేషన్ వాళ్ళకి ఎప్పటి నుంచో జరుగుతుంది.
<chuckles> అవును. అవును.
సో అది యూరప్ అవనివ్వండి, అమెరికా అవనివ్వండి, ఆఫ్రికన్ ఏ కాంటినెంట్
ఆంధ్రాలో అంటే మిగిలిన రాష్ట్రాల్లో కూడా కేరళ వాళ్ళు ఉంటారు.
కేరళ వాళ్ళు ఉంటారు.
<chuckles> అవును సార్.
సో మన దేశంలో అన్ని రాష్ట్రాల్లో కాకుండా దేశ విదేశాల్లో కూడాను కేరళ తాలూకా పీపుల్ ఉండడానికి కారణం ఏంటంటే వాళ్ళ ఎడ్యుకేషనల్ లెవెల్స్ పెరగటం వల్ల వాళ్ళు క్వాలిటీ హ్యూమన్ రిసోర్స్ని వాళ్ళు డెవలప్ చేశారు.
అవును. ఎస్. అవునవును. అవును.
అది ఈవేళ కేరళకు అత్యధిక శాతం ఆదాయం ఈ రెమిటెన్సెస్ ద్వారా వస్తుంది. మీరు గల్ఫ్ నుంచి కానీ, అమెరికా నుంచి కానీ, ఆస్ట్రేలియా నుంచి కానీ.
ఓకే. అవును సార్.
సో ఈవేళ మన ఆంధ్ర రాష్ట్రం కూడాను ఎడ్యుకేషనల్ అవేర్నెస్ పెరిగి, యాక్సెసిబిలిటీ పెరిగి డెవలప్ అవడం వల్ల మన పిల్లలు ఈరోజు ఉన్నదానికంటే రాబోయే 10 సంవత్సరాల్లో మీరు చూస్తే గణనీయంగా ప్రపంచ మ్యాప్లో ఏ దేశంలో వెళ్ళినా ఆంధ్ర నుంచి అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఉంటారు. సో వీళ్ళు అక్కడ పనిచేస్తే ఆటోమేటిక్గా ఆదాయాలు ఇక్కడ రెమిట్ అవుతాయి.
అవును.
సో ఈవేళ మనం ఎడ్యుకేషన్ మీద పెట్టిన ప్రతి రూపాయి కూడాను వేల కొలది రెట్లు, 1000 రెట్ల మీద తిరిగి మనకే వస్తుంది అనమాట.
Yes sir.
ఇది కొంచెం జెస్టేషన్ పీరియడ్ ఉంటుంది, లాంగ్ టర్మ్, ఒక 10 years gap ఉంటుంది.
అవును.
ఇమీడియట్గా ఏదో స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలో 10 రూపాయలు పెడితే సాయంత్రం అయ్యేసరికి 100 రూపాయలు వచ్చినట్టు కాదు.
<chuckles> అవునవును.
ఒక 10 years ల్యాగ్లో మన రాష్ట్రం చాలా అభివృద్ధి పదంలోకి వెళుతుంది.
అవును.
ఈ వేళ మనం తయారు చేస్తున్న మానవ వనరులు because of the quality education రేపు మన రాష్ట్ర అభివృద్ధికి వాళ్ళు గణనీయమైన కృషి చేస్తారని నేను నమ్ముతున్నాను.
Right sir. అంటే మొన్నటి వరకు ఈ ప్రభుత్వ విద్యకు సంబంధించి నాడు నేడు ఇవన్నీ నిర్ణయాలు తీసుకున్నప్పుడు చాలా విమర్శలు చేశారు.
అవును,
ప్రతిపక్షాలు విమర్శించారు. ఇంగ్లీష్ విద్యకు సంబంధించి కూడా చాలా విమర్శలు చేసిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం.
అవును, అవును.
కానీ ఇప్పుడు మనం తాజాగా చూస్తున్నప్పుడు ఈ ఫలితాలు మనం చూసినప్పుడు ఈ విమర్శలకు బ్రేక్ పడినట్లుగా మనం చెప్పుకోవాలా సార్?
ఇప్పుడు విమర్శ అన్నది ఏంటంటే ఒక చర్య తీసుకునేటప్పుడు అది ప్రాక్టికల్గా మనం ఆలోచిస్తే దానివల్ల లార్జెస్ట్ సెక్షన్స్కి లార్జెస్ట్ బెనిఫిట్ వస్తుందా లేదా చూడాలి.
అవును సార్.
ఖచ్చితంగా వస్తుందని నేను నమ్ముతాను. ఎందుకంటే ఈవేళ టెక్నాలజికల్ ఎడ్యుకేషను, సైంటిఫిక్ ఎడ్యుకేషను అంతా ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ఉంది.
Yes sir.
So English లాంగ్వేజ్లో ఉంటే నేర్చుకుంటే ఈ వీళ్ళు ఎక్కడ పడితే అక్కడ వీళ్ళు అబ్జార్బ్ అవడానికి ఉంటుంది.
అవును.
మీకు ఉదాహరణకు చైనా కంటే మనకి ఎడ్జ్ ఉన్నది అని ఎందుకు అంటున్నాము? చైనాలో ఇంగ్లీష్ లాంగ్వేజ్ లేకపోవడం వల్ల ఇండియన్స్కి ప్రిఫరెన్స్ వచ్చింది అనమాట.
అవునవును సార్. అవును.
సౌత్ ఏషియాలోంచి ఇండియా కానీ, శ్రీలంక కానీ, బంగ్లాదేశ్ నుంచి కానీ, ఈవెన్ పాకిస్తాన్ నుంచి కూడాను ఇతర దేశాలు అమెరికాలోనూ మీకు మానవ వనరులు ఉంటారు.
అవును సార్.
అంటే ఎడ్యుకేషన్ ఇంగ్లీష్ మీడియంలో పెట్టడం వల్ల మన వాళ్ళు access to scientific knowledge, access to skills, access to advanced digital technology ఇదంతా మీకు సాధ్యపడుతుంది.
అవును. అవును సార్. అవును.
కాబట్టి దీన్ని మనం అప్రిషియేట్ చేయాలి. అది
Right sir. Sir ఇంకోటి అంటే ఇప్పుడు ప్రభుత్వం తీసుకున్న తాజా నిర్ణయాలు 4 ఏళ్లలో గణనీయమైన ప్రగతి మనం చూసాం సార్. అంటే ఈ ప్రభుత్వం ఎలాంటి ఇంకా మున్ముందు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది ప్రభుత్వ విద్య విషయంలో?
ప్రభుత్వ విద్య విషయంలో ఈవేళ మనం అత్యుత్తమ స్థానంకి వెళ్ళినాను. ఈ ఎఫర్ట్స్ని, అంటే ఏవైతే మనం ఇనిషియేటివ్స్ తీసుకున్నామో మెజర్స్, వీటిని కంటిన్యూ చేస్తూ ఇంకా ఎక్కడైనా లీకేజెస్ ఉంటే ఆ లీకేజెస్ని కూడా మనము క్లోజ్ చేసి ఆటోమేటిక్గాను ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఒక పక్క ఉండాలి, తర్వాత క్వాలిటీ హ్యూమన్ రిసోర్స్ టీచర్స్ కూడాను క్వాలిటీ వాళ్ళకి ఇంకా స్పెషలైజ్డ్ ట్రైనింగ్ ఇప్పుడు ప్రభుత్వం తీస్తున్నది, కానీ ఇంకా ఇంకా చేయవలసిన అవసరం ఉంది.
ఓకే. ఓకే సార్. అవును.
ఎందుకంటే రాబోయే తరంలో మీకు క్వాలిటీ స్టూడెంట్ కావాలంటే క్వాలిటీ టీచర్ ఉండాలి. మహానుభావుడు కట్టమంచి రామలింగారెడ్డి గారు చెప్పినట్టు ఇప్పుడు యూనివర్సిటీ అంటే బ్రిక్స్ అండ్ మోటార్స్ కాదు, it is the students, it is the teachers that make up the university. అలాగే ఎడ్యుకేషన్ కూడాను ఇటు స్టూడెంటు అటు టీచరు ఇద్దరూ క్వాలిటీ ఉంటే తప్ప మనకి ఎడ్యుకేషన్లో డెవలప్మెంట్ ఉండదు.
అవును.
సో ఈవేళ మనం సాధించిన ఈ మొదటి స్థానాన్ని సస్టైన్ చేసుకోవాలంటే ప్రభుత్వం ఈ కృషిని కంటిన్యూ చేయాలని నేను భావిస్తున్నాను.
Right sir. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ విద్య మీద ఎక్కువ ఖర్చు పెడుతున్నారు. ఇది అంటే సానుకూలమైన నిర్ణయంగానే పరిగణించాల్సి ఉంటుంది సార్. అంటే విద్యకు సంబంధించి, విద్యా వైద్యానికి సంబంధించి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తున్నారు ఆయన. అలాగే రైతాంగానికి సంబంధించి అన్ని వర్గాలకు ఇస్తారు. కానీ విద్యా వైద్యం అనే విషయంలో తొలి ప్రాధాన్యత, ప్రథమ ప్రాధాన్యతగా ఉంది. విద్యకు ఎంత ఖర్చు పెట్టినా తక్కువే తక్కువే అన్న భావన ఖచ్చితంగా ఉంటుందా సార్?
సోషల్ సెక్టర్లో మనం ఖర్చు పెట్టాలి అని అంటే మనకు కనబడే రెండే రెండు రంగాలండి. ఒకటి విద్య, రెండు వైద్యం.
Yes sir.
So వైద్య రంగానికి రిక్రూట్మెంట్ చేసి చేస్తున్నారు. కానీ విద్యారంగంలోనూ ఎప్పటి నుంచో మనం నెగ్లెక్ట్ చేయబడ్డాం కాబట్టి ఇప్పుడు ఎక్కువ దీని మీద కృషి చేయాల్సిన అవసరం ఉంది.
Yes.
ఎందుకంటే క్వాలిటీ హ్యూమన్ రిసోర్స్ అంటే మనకు మానవ వనరులు ఎప్పుడైతే క్వాలిటీ ఉందో అది ఆటోమేటిక్గా అన్ని రంగాల్లోనూ దాని తాలూకా రిఫ్లెక్షన్స్ ఉంటాయన్నమాట, డెవలప్మెంట్.
అవును సార్.
సో వీళ్ళే ఎంటర్ప్రెన్యూర్స్ అవుతారు, వీళ్ళే ఇండస్ట్రీస్ పెడతారు, వీళ్ళే ఇంజనీర్స్ డాక్టర్స్గా అయ్యి ప్రపంచ దేశాల్లో ప్రథమ స్థానంలో. ఈవేళే మనం మైక్రోసాఫ్ట్లోను గూగుల్లోనూ ఉన్నాము, కానీ ఇంకా ఇంతకంటే మనం అధిక మన పర్సంటేజ్ పెరుగుతుందన్నమాట.
అవును. అవును సార్.
సో ఎక్కడ చూసినా ఆంధ్ర రాష్ట్రం నుంచి మన వాడు ఉంటాడు, రిప్రజెంటేటివ్ ఉంటాడు ప్రపంచంలో.
అవును.
సో దానివల్ల పెట్టుబడులు ఇక్కడ జరుగుతూ ఉంటాయి.
అవును సార్.
ఆటోమేటిక్గా ఏంటంటే ఎడ్యుకేషనల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్తో పాటు ఎడ్యుకేషనల్ యాక్సెసిబిలిటీని పెంచే తక్కినవి చూసారా మీకు ఇన్ఫ్రాస్ట్రక్చరు, విలేజెస్ కనెక్టివిటీ పెరుగుతుంది.
అవును సార్.
ఇవి రాష్ట్ర ప్రభుత్వము మరియు కేంద్ర ప్రభుత్వం తీసుకున్న చర్యల వల్ల ఈవేళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ బాగా జరుగుతుంది. కనెక్టివిటీ ప్రతి మూల మూల గ్రామాలు కూడాను మీకు రోడ్లు వెళుతున్నాయి, ఎలక్ట్రిసిటీ వెళుతుంది, ఈ డిజిటల్ టెక్నాలజీ వెళుతుంది.
అవును సార్.
సో ఈవేళ మన షెడ్యూల్ క్యాస్ట్ కానీ, షెడ్యూల్ ట్రైబ్స్ కానీ, బ్యాక్వర్డ్ క్లాస్ కానీ వీళ్ళలో మంచి క్వాలిటీ రిసోర్సెస్ రావాలంటే హ్యూమన్ రిసోర్సు ఈవేళ ప్రభుత్వం తీసుకున్న ఎడ్యుకేషనల్ మెజర్స్ ఉన్నాయే, అవి కొన్నాళ్ళు ఇంకా సస్టైన్ అవుతే ఈ ఎడ్యుకేషన్ నుంచి వచ్చే ఫలితాలు డైరెక్ట్ ఫలితాల కంటే ఇండైరెక్ట్ ఫలితాలు ఎక్కువ ఉంటాయండి.
Yes sir.
So అవి ఇంత అని చెప్పలేము అనమాట. ఇన్ మల్టిపుల్స్, మల్టిప్లయర్ ఎఫెక్ట్ అంటాము ఎకనామిక్స్లో. సో 1% కానీ మనం ఇక్కడ ఎడ్యుకేషన్ ఇన్వెస్ట్ చేస్తే 100% రిటర్న్ మనకి వస్తుందన్నమాట ఓవర్ ఇయర్స్. అది క్యుములేటివ్గా ఉంటుంది.
Yes
కాబట్టి ఎడ్యుకేషనల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద, ఎడ్యుకేషనల్ డెవలప్మెంట్ మీద ఈ ప్రభుత్వం తీసుకున్న చర్యలు ఇలా సస్టైన్ అవుతేనే మంచిదని నేను భావిస్తున్నానండి.
సార్, ఫైనల్గా ఎన్నేళ్ళు అంటే దశాబ్దాలు గడిచిపోతున్నాయి స్వాతంత్రం వచ్చి, ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ ఇప్పుడు ప్రస్తుతం విభజన ఆంధ్రప్రదేశ్లో ఇంతవరకు అంటే విద్యారంగానికి సంబంధించి ఎందుకు వెనకబడి ఉన్నామంటే ఏం చెప్తారు సార్?
అవును. అంటే యాక్చువల్‌గా నేను అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి ఏంటంటే, దేశంలోనే స్వాతంత్రం వచ్చిన తర్వాత ప్రథమ పంచవర్ష ప్రణాళిక 1950, 51లో పెట్టినప్పుడు అప్పట్లో బాగా చర్చ జరిగిందనమాట. National educational policy, national education commission అనేది పెడదామని చెప్పి మొత్తం ఎడ్యుకేషన్ అంతాను మరి స్టేట్‌లోనూ తర్వాత కంకరెంట్ లిస్ట్ ఇలా కాకుండాను కేంద్ర ప్రభుత్వంలోనే పెట్టుకొని, అంటే నిధుల కోసం అనమాట.
ఎస్,
దాని మీద ఖర్చు పెట్టాలి ఎడ్యుకేషన్ మీద అని అంటే అప్పుడు కొంత చర్చ జరిగి ఏం జరిగిందంటే, మనకు దానికంటే ఇంపార్టెంట్ వ్యవసాయము, తర్వాత పరిశ్రమల మీద వ్యవసాయం మీద పెట్టాలని చెప్పేసి అప్పుడున్న అవసరాలను బట్టి పెట్టుకున్నారు.
అవును అవును సార్.
అది కొన్నాళ్ళ పాటు అలా కంటిన్యూ అయిపోయిందనమాట. ఎప్పుడు దాకాను 1990 వరకును. ఎప్పుడైతే గ్లోబలైజేషన్ వచ్చిందో, కాంపిటీషన్ ఎప్పుడైతే వచ్చిందో, మనము మానవ వనరులు వెనకబడ్డాము, మనం జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి అప్పుడు కేంద్ర ప్రభుత్వంలో కూడాను ఈ టెక్నికల్ ఎడ్యుకేషన్ ఎక్కువ IITs, central universities, state governments కూడాను దీని మీద దృష్టి పెట్టాయి.
అప్పుడు
అంటే మనకి గ్లోబలైజేషన్ వచ్చిన తర్వాత కానీ మనకు తెలియలేదు మనం ఎంత వెనకబడిపోయామని చెప్పడానికి.
ఎస్, అవును sir.
So over a period of time neglect జరగడం జరిగింది. ఇప్పుడు గవర్నమెంట్ తీసుకున్న చర్యలు మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే పరిస్థితిలోకి తీసుకొచ్చాయి. ఇది మనం అప్రిషియేట్ చేయాలా, ఇది మనం కంటిన్యూ చేయడానికి మనం ప్రభుత్వాన్ని మనం సహాయ సహకారాలు మనం అందించాలి. అది right Right okay.
Right sir, thank you very much sir. ఇది చూసుకుంటాం కదా, ఆంధ్రప్రదేశ్ ఒక రోల్ మోడల్గా నిలిచింది విద్యా వ్యవస్థలో. ముఖ్యంగా ఆ మౌలిక సదుపాయాల కల్పన, అలాగే నాడు నేడు లాంటి అమ్మఒడి లాంటి ప్రత్యేకమైన ప్రోత్సాహకాలు, అభివృద్ధి, దీనివల్ల దేశంలోనే ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు నెంబర్ 1 స్థానంలో విద్యారంగానికి సంబంధించి నెంబర్ 1 స్థానంలో నిలిచింది. దశాబ్దాలుగా కేరళ, అలాగే మణిపూర్ లాంటి రాష్ట్రాలు తొలి దశలో ఉన్నాయి. ఎందుకంటే అది విద్యారంగానికి విపరీతంగా ఖర్చు పెట్టడం వల్ల. మనం అంటే గతం నుంచి చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో ఆ రకమైన చర్యలు లేవు. కేవలం ప్రభుత్వ పాఠశాల విద్య అంటే ఒక దుంపల బడిగానే చూసే పరిస్థితి అయితే కనిపించింది. గత ప్రభుత్వాలు అయితే ప్రైవేట్ స్కూళ్ళకు ప్రాధాన్యత ఇచ్చిన పరిస్థితి కూడా కనిపించింది. ఇప్పుడు తాజాగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీసుకుంటున్న తాజా నిర్ణయాల వల్ల ఒక్కసారిగా మార్పులు అయితే సంభవిస్తున్నాయి. ఇది కంటిన్యూ అయితే ఖచ్చితంగా రానున్న 10 ఏళ్లలో గణనీయమైన ఉన్నతమైన మానవ వనరుల అభివృద్ధి అనేది జరుగుతుందన్న అభిప్రాయాన్ని ఆర్థిక రంగ నిపుణులు శ్రీరామూర్తి గారు వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ మూర్తితో ప్రసాద్, iDream media, Visakhapatnam.